జాతీయ వినియోగదారుల వారోత్సవాలలో భాగంగా నంద్యాల జిల్లా డిఈఓ గారు జిల్లా జాయింట్ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు జిల్లా వ్యాప్తంగా పర్యటిస్తూ ఈరోజు జలదుర్గం గ్రామంలో రవి సార్ హెడ్ మాస్టర్ గారి ఆధ్వర్యంలో విద్యార్థులకు వ్యాసరచన వక్తృత్వ పోటీలు ఏర్పాటు చేసి వారికి వినియోగదారుల రక్షణ పరిరక్షణపై చైతన్య కార్యక్రమాలు చేయడంలో భాగంగా జిల్లాకి ఆదర్శంగా నంద్యాల జిల్లా ప్రభుత్వ విజిలెన్స్ కమిటీ మెంబర్గా నేను పనిచేస్తున్నాను. ఇక్కడ ఆహారం అయితేనేమి, ఇక్కడ విద్య అయితేనేమి, అన్ని విధాల తాను తన తాను తానుతో అతనితో పాటు విద్యా సాటి ఉపాధ్యాయులు కూడా సారికి సహకరిస్తూ జిల్లాకి ఆదర్శంగా ఈరోజు ఈ విద్యాలయాన్ని సందర్శిస్తూ ఇక్కడ విద్యార్థులను కూడా కొన్ని క్వశ్చన్స్ అడగడం జరిగింది. ఆ క్వశ్చన్స్ ఏమంటే, జిల్లా కలెక్టరు, ఎస్పీ, ఉపాధ్యాయుడు, కలెక్టరు, ఎస్పీ, ఉపాధ్యాయుల్లో ఎవరు స్ఫూర్తిదాయకుడు అని చెప్పి నేను అడుగుతున్నా. లేదు చెప్పండి. కలెక్టరు, ఎస్పీ, ఉపాధ్యాయుడు, మా ముగ్గురులో ఒక ఆయన స్ఫూర్తిదాయకుడు ఉంటారు. ఒక నిమిషం. ఉపాధ్యాయుడే ఎందుకు
సార్ మీ దగ్గర ఉపాధ్యాయుడు ఉపాధ్యాయుడు నుంచి ఎస్పీ
లేదు చెప్పాలా? ఉపా కలెక్టర్, కంగ్రాచులేషన్, thank you. తర్వాత ఈ ఉపాధ్యాయుడు లోపల వాళ్ళమ్మ కడుపులో అడ్డం తిరిగినాడు. కొద్దిసేపు ఉంటే వాళ్ళమ్మ ఇద్దరు చనిపోతారు. ఆ డాక్టర్ వచ్చి వీళ్ళమ్మ కడుపు కోసి ఈయనకు ప్రాణదాత అయినాడు. ఆ ఉపాధ్యాయుడు, ఈ ఉపాధ్యాయుడు స్ఫూర్తిదాయకుడా, డాక్టర్ స్ఫూర్తిదాయకుడా? ఎట్లయితాడు ఉపాధ్యాయుడు? సరే, మంచి క్వశ్చన్. చాలా స్కూళ్ళల్లో విద్యార్థులు చెప్పలేకపోయినారు. అంటే విద్యార్థి ఉపాధ్యాయుడే ఆ డాక్టర్ కూడా చదువు చెప్తాడని చెప్పి ప్రాణదాత కూడా ఉపాధ్యాయుడు అని మంచిగా చెప్పినారు. తర్వాత అశోక చక్రవర్తి రోడ్లకు ఇరువైపున వాతావరణ కాలుష్యం చెడిపోతుందని రోడ్లకు ఇరువైపున నాటించినాడు. ఏం నాటించినాడు? చెట్లు కదా.
మొక్కలు నాటితే చెట్లు వస్తాయి.
కంగ్రాచులేషన్. మొక్కలు నా పాఠ్యాంశంలో చెట్లు నాటారన్నారు, అశోక చెట్లు అన్నారు. రాంగ్ ఆన్సర్, బాగా చెప్పినారు. అదేవిధంగా మీరు ప్రతి బిల్లు తీసుకుంటే బిల్లుకు మీకు వంద రూపాయలకి పది రూపాయలు సివిల్ సప్లై డిపార్ట్మెంట్ మీకు డబ్బులు ఇస్తుంది. ప్రతి ఒక్కరు బిల్లులు కొనుక్కోండి. బిల్లులు తీసుకొని రసీదులు ఉంటే మళ్ళీ నెక్స్ట్ ఇట్లా సంవత్సరం అప్పుడు మీరు వెయ్యి రూపాయలు బిల్లులు ఉంటే వంద రూపాయలు మీకు డబ్బులు రిటర్న్ చేస్తుంది గవర్నమెంట్. కనుక ఈ అవకాశాన్ని ఇచ్చిన ఈ హెచ్ఎం రవి సార్ గారికి, ఉపాధ్యాయుడు మధుసూదన్ ఆచార్య గారికి, సారు
వీరయ్య వీరయ్య.
వీరయ్య సార్కి మా వినియోగదారుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మూడు ప్రశ్నలకు సమాధానం చెప్పినందుకు వెయ్యి రూపాయల మెటీరియల్తో మళ్ళీ నేను సార్ దగ్గరికి వచ్చి మీ అందరికి కూడా కన్సలేషన్ బహుమతులు ఇస్తూ ఒక చిన్న సూచన, ఎవరైతే హాజరు శాతము నెంబర్ వన్ హాజరు శాతం ఉంటారో వాళ్ళకు ఐదు వేల రూపాయలు మా వినియోగదారుల సంఘం అధ్యక్షుడు ఆ క్లాస్ ఈ క్లాస్కి ఈ క్లా అలా టోటల్ స్కూల్ సార్ టోటల్ ఇప్పుడు ఎన్నో తరగతి వీళ్ళు
సార్ క్లాస్కా స్కూల్ అంతా కలిపి త్రీ క్లాస్కి ఒకటేనా? స్కూల్ అంతా కలిపి.
నైన్త్.
నైన్త్ క్లాసు ఎన్ని ఎన్ని రూములు ఉంటే అన్ని రూములలో హాజరు శాతం ఫస్ట్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఐదు వేల రూపాయలు మెటీరియల్ ఇస్తాము. రెండో రెండో ప్రైజులకు టూ థౌజండ్, థర్డ్ మూడో వాళ్ళకు వెయ్యి రూపాయలు, ఈ విధంగా ఎనిమిది వేల రూపాయలు బహుమతులు ఇస్తాము. దాంతోపాటు మళ్ళీ చదువులో కూడా ప్రావీణ్యులై ఉండాలా, దాంతోపాటు డిసిప్లిన్ ఉండాలా, అంటే అల్లరి చేయడం ఇట్లాంటివి లేకుండా. తర్వాత వేషధారణ కూడా కటింగ్లు చేయించుకొని నీట్గా ఉండడము, బట్టలు ఉతుక్కోవడము, ఇట్లాంటివన్నీ చేసిన వాళ్ళకు ఎనిమిది వేల రూపాయలు బహుమతులు ఉంటాయి. ఈ రోజు నుంచి తొమ్మిదో తరగతిలో ప్రతి ఒక్కరూ హాజరు శాతాన్ని ఎవరైతే నెంబర్ వన్ హాజరు, మేము మళ్ళీ వచ్చి చూస్తుంటాము. సార్ వాళ్ళు చెప్పినా కూడా హాజరు పట్టి కాదు, మేము కూడా చెక్ చేస్తుంటాం. కనుక హాజరు శాతం ఎవరైతే ఎక్కువ వస్తారో ఫస్ట్ ప్రైజ్ ఐదు వేలు, రెండో ప్రైజ్ మూడు వేలు, రెండో ప్రైజు మూడు వేలు, లాస్ట్ ప్రైజ్ వెయ్యి, తొమ్మిది వేల రూపాయలు బహుమతులతో పాటు మీ అమ్మా నాన్నకు నాలుగు రోజుల పాటు ఆర్టీసీలో ప్రయాణం చేయడానికి ఆ టికెట్ ఇస్తాము ఒకటి. ఖర్చులు మీరే పెట్టుకోవాలా, ఫ్రీ టికెట్, నాలుగు రోజులు ఎక్కడైనా తిరిగి రావచ్చు, వాళ్ళకి సన్మానం కూడా ఉంటుంది. కనుక ఈ రోజు నుంచి హాజరు శాతం బాగా హాజరవుతూ మార్కులు తెచ్చుకొని డిసిప్లిన్ ఉండాలా. డిసిప్లిన్కి టెన్ మార్క్స్ ఉన్నాయి. డిసి దాంతోపాటు వినియోగదారులకు సంబంధించిన చదివిన వాళ్ళకు పది మార్కులే నేను వేస్తా. వినియోగదారులకు సంబంధించిన మెటీరియల్ మీకు ఇస్తాము. వినియోగదారులకు సంబంధించిన సబ్జెక్టు టెన్త్ క్లాస్లో సబ్జెక్టు కూడా ఉంది. వినియోగదారులకు సంబంధించిన ఒక సోషల్లో ఒక పాఠ్యాంశం ఉంది. కనుక దయచేసి ఈ రోజు నుంచి అందరు బిల్లులు తీసుకోండి, హాజరు శాతం బాగా రండి. అంద ప్రతి ఒక్కరూ స్కూల్కి రావడము, డిసిప్లిన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈరోజు మీరు ఈరోజే ఈరోజు చదువుకొని పైకి పోతే రేపు పొద్దున సార్ మీకు సెల్యూట్ కొట్టే రోజు వస్తుంది. సార్ కంటే హయ్యర్ ఆఫీసర్ అయినారు అనుకో, ఆ రోజు సార్ మీకు ఏం చేయాలా, సార్ అనాల్సి వస్తుంది. కనుక బాగా చదువుకోవాలా. ఈ అవకాశాన్ని కలిగించిన రవికుమార్ సార్కి మేము మా వినియోగదారుల తరఫున ఆ డిఈఓ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.